అండి. దీపిక అడుగుతున్నారు విజయవాడ నుంచి ప్రశ్నని. ధర్మం నాలుగు పాదాలు అంటారు, అవేంటి?
దీనికి సంబంధించి మనకి 2-3 ప్రమాణాలు కనపడుతున్నా రామాయణాన్ని అనుసరించి శృతి, సత్యము, దానము, తపస్సు. అసలు ధర్మం యొక్క స్వరూపం ఏమిటిట అంటే గోమాత, నందీశ్వరుడు, నాలుగు పాదముల ధర్మాన్ని నిలబెట్టేటువంటి వ్యక్తి. దీనికి శృతి అంటే ఏంటి, మూలం ఏమిటి? వేదం. మరొక దీనిలో సత్యము, శౌచము అని కూడా చెప్పబడ్డాయి. ఎలా తీసుకున్నా శృతి, తపస్సు, దానము, నియమము, ఈ నాలుగు మనకి నాలుగు పాదములుగా చెప్పబడుతున్నాయి. ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే శృతి అంటే వేదము. ఆ వేద మూలమైనటువంటి జీవన విధానాన్ని మనదిగా సొంతం చేసుకుంటూ ఆ వేద విహితమైనటువంటి జీవన మార్గములో నడుస్తూ ఆ పెద్దలిచ్చినటువంటి తపస్సును ఆచరిస్తూ నేను సంపాదించినటువంటిది, నేను ధనము కానీ ఆ తపశ్శక్తి కానీ నాతోనే ఉంచుకోకుండా లోకహితము కొరకు నేను దానిని దానం చేయడం, అంటే లోకహితము కొరకు నేను దాన్ని ధారపోయడం. చాలామంది ఏమనుకుంటారంటే ధారపోయడమే కదా, ఇవ్వడమే కదా అనుకుంటారు. కానీ సృష్టిలోకెల్లా అతి కష్టమైనటువంటి పని ఏమిటి అంటే లోభత్వాన్ని విడిచిపెట్టడం. అందుకనే గీతాచార్యుడు భగవద్గీతలో ఒక మాట అంటాడు, కర్మత్యాగము ముఖ్యము కాదు. ఇప్పుడంటే చాలా చాలా మతాలు వచ్చేసినాయి సమాజంలో. ఎవరెవరో పేర్లు చెప్పి నువ్వేం చేయక్కర్లా, కళ్ళు మూసు కూర్చుంటే పని అయిపోతుంది అంటున్నారు. కాదు, ఒక వ్యక్తి తన నిత్య కర్మలను ఆచరించవలసినదే. మనది కులహితమైనటువంటి సమాజం కాదు నాన్న. ఇది చాలా తప్పు మాట, చాలామందికి తెలియక వాడుతున్నారు ఈ పదాలన్నీ. కులహితమైన సమాజం కాదు మనది, వర్ణహితమైనటువంటి సమాజం మనది. చాతుర్వర్ణామయా సృష్ట అన్నాడు కానీ వివిధ కులాహ మమ సృష్టి అని అనలేదు ఆయన. ఈ కులాలు మనం కనిపెట్టుకున్నవి.
అవును.
చాతుర్వర్ణ మయా సృష్ట అన్నాడు. అది కూడా ఎలాగా? గుణకర్మ విభాకశ, గుణమును బట్టి కర్మను బట్టి అన్నాడు తప్ప జన్మను బట్టి కూడా అనలా అక్కడ. చాలా సూక్ష్మమైనటువంటి రహస్యం ఇది.
అవును.
అంతరార్థం అర్థం చేసుకోలేక కొట్టుకుంటున్నాం మనం. ఎప్పుడైతే ఈ కర్మ అనేటువంటిది వారి వారి యొక్క జీవన విధానాన్ని అనుసరించి ఒక్కొక్క కర్మను నిర్దేశించటం జరిగింది. ఆ కర్మలను మనం విడిచిపెట్టకుండా ఆచరించాలి. ఎలా ఆచరించాలిట? కర్మఫలత్యాగం చేసేంత గొప్ప మనస్సు మనకి రావాలి. అంతే తప్ప కర్మత్యాగం చేయకూడదు. నాకు 80 ఏళ్ళు వచ్చేసే కదా, ఇంకా నేను రేపటి నుంచి దేవుణ్ణి పూజించక్కర్లేదు, నేను సంధ్యావందనం చేయక్కర్లేదు అనుకుందుకు లేదు. కట్టె కాలే ఆఖరి నిమిషం వరకు కూడా మనకివ్వబడినటువంటి నిత్య కర్మలు ఆచరించవలసినదే తథ్యము, శిలాప్రమాణం అన్నమాట. అయితే ఎప్పుడైతే ఈ కర్మఫలము మనం స్వీకరిస్తున్నామో, నేనేమనుకుంటున్నాను, నేను ఒక సంకల్పం చెప్పేటప్పుడు నేను, నా భార్య, నా బిడ్డలు బాగుండాలి.
హ్మ్. హ్మ్.
కర్మఫల త్యాగము అంటే ఏంటి? స్వామి నేను పూజ చేస్తున్నాను, నాకు ఇంకేం వద్దు, ఇంకేమీ వద్దు అనుకునేంత మహత్తరమైనటువంటి ఆ దానగుణం కావాలి మనిషికి.
హ్మ్.
లేకపోతే ఏమవుతుంది? ప్రతిదీ స్వార్థమే కదా, నాకు నాకు నాకు.
అవును. అవును.
అందుకనే మన పూర్వీకులు ఒక మాట అంటారు, చిన్నపిల్లలకి ఏం నేర్పించాలి మనం? పుట్టినరోజు వస్తే నీకేం గిఫ్ట్ వచ్చింది, నువ్వు కేక్ కట్ చేసి ఎంతమందిని పిలిచావు కాదు, ఏమి ఇవ్వగలమో నేర్పించాలి.
హ్మ్.
ఎప్పుడైతే మనం పిల్లలకి ఇవ్వడం నేర్పించామో, ఇవ్వడంలో ఉన్న ఆనందాన్ని వారు అనుభవించారో, సమాజం ఎప్పుడూ సౌభ్రాతృత్వంతో ఉంటుంది.
హ్మ్.
లేకపోతే తీసుకోవడంలోనే మిగిలిపోతుంది. అందుకనే శృతి, తపస్సు, దానము, అనుసరణ. పెద్దవాళ్ళని అనుసరిస్తూ మనం ముందుకు వెళ్ళాలి, వాళ్ళు ఇచ్చినటువంటి మార్గాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళాలి. ఇది ఈ నాలుగు పాదములు ఎప్పుడైతే స్థిరంగా నడుస్తాయో లోకం బాగుంటుంది అని చెప్తారు. ఏ ఒక్కటి మార్గం తప్పినా ఏమవుతుంది? ఎక్కడో ఒక చోట ఒక కొరత ఏర్పడుతుంది.
అవును.
కొరత ఏర్పడితే ధర్మము భ్రష్టత్వం ఏర్పడుతుంది అని. అందుకనే కలియుగంలో ధర్మం ఎన్ని పాదాల మీద నడుస్తుందంటారు? ఒకటే పాదం. అయితే ఇదేనా చేస్తాడు లేదా అదేనా చేస్తాడు, రెండూ చేసేవాళ్ళు కనపడరు మనకి.
అవును.